నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీ కుమారి బెల్లంకొండ గారు రచించిన సమయోచితం అనే ఓ చక్కటి కథను విందామండి. వసంతకు పెళ్లి నిశ్చయమైంది. అది ఆఘమేఘాల మీద కుదిర్చిన పెళ్లి. వసంత పెళ్లి చూసి పోతానురా అంటూ ఒక్కగానొక్క కొడుకైన విశ్వనాథ్ దగ్గర దీనాలాపాలు చేసింది పెద్దావిడ. కరిగిపోయిన కొడుకు విశ్వనాథ్ కూతురికి మ్యాచెస్ చూడటం మొదలుపెట్టాడు. కోడలు జయలక్ష్మి కూడా అత్తగారి మాటకు ఎదురు చెప్పలేకపోయింది. చిన్నతనంలో పెళ్ళై వచ్చిన తల్లి లేని తనను ఎంతో ప్రేమగా కూతురి కంటే ఎక్కువగా చూసేది. పని రాకపోయినా నెమ్మదిగా చెప్పి నేర్పించింది. అలాంటి అత్తగారంటే ఎనలేని ప్రేమ, గౌరవం జయలక్ష్మికి. వాళ్లకు వసంత తర్వాత ఇద్దరు మగపిల్లలు. సెకండ్ ఇయర్ డిగ్రీ చదువుతూ ఉంది వసంత. 20 ఏళ్ళు కూడా లేని వసంతకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ఆమెకు అందరి దగ్గర కంటే తండ్రి విశ్వనాథ్ దగ్గర చాలా చనువు. అందుకే తండ్రితో ఇప్పుడే పెళ్ళొద్దని డిగ్రీ పూర్తయ్యాక చూద్దామని గొడవ చేసింది. కానీ విశ్వనాథ్ కూతురికి తన పరిస్థితి గురించి వివరించి చెప్పాడు. ఆయన ఎప్పుడూ కూతుర్ని తిట్టింది లేదు, ఆమెపై అరిచింది లేదు. అటువంటి సౌమ్యుడైన తండ్రి మాట తీసేయలేక పెళ్లి చూపులకు ఒప్పుకుంది వసంత. తీరా రవీంద్రను చూశాక చదువు సంగతి మర్చిపోయి పెళ్లి కొప్పేసుకుంది. రవీంద్ర ఒక్కడే కొడుకు. అందుకే అతను ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినా పేరెంట్స్ని వెంట తీసుకువెళ్లేవాడు. ఇంతా చేసి వసంత నాయనమ్మ వసంత పెళ్ళయ్యాక 12 ఏళ్లు బతికింది. వీలున్నప్పుడల్లా అందరినీ నా చదువు పాడు చేశారు అంటూ సాధించేది వసంత. రవీంద్ర దక్షిణ రైల్వేలో జూనియర్ ఇంజనీర్. దక్షిణ రైల్వే దేశంలోని 18వ జోన్లో ఉంది. హెడ్ క్వార్టర్స్ చెన్నైలో. ఇది తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి కూడా ఈ జోన్లోకే వస్తుంది. అందము, చదువు, మంచి కుటుంబ నేపథ్యం ఉన్న రవీంద్ర మాయలో పడిపోయింది వసంత. మారు మాట్లాడకుండా పెళ్లి కొప్పేసుకుంది. ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడల్లా ప్రతి ప్రదేశంలోని రైల్వే క్వార్టర్స్లోని లైఫ్, రైల్వే క్లబ్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేసింది వసంత. విరజాజి పువ్వులా ఉన్న వసంతను చాలా ఇష్టపడి ఎప్పుడూ కష్టపెట్టకుండా చూసుకున్నాడు రవీంద్ర. అత్తమామలు ఇంట్లోనే ఉండటం వలన 19 ఏళ్లకే కొడుకు పుట్టినా పెద్దగా కష్టం తెలియకుండా పెంచింది. రెండో వాడిని అంతే, వాళ్ల సహకారంతో హాయిగా పెంచేసింది. పెద్ద కొడుకు ఆర్య న్యూజెర్సీలో, చిన్న కొడుకు మౌర్య సీఏ చేసి హైదరాబాద్లో స్థిరపడ్డారు. పెద్ద కొడుకు ఆర్య తండ్రి అయ్యాడు. మొదట అమ్మాయి తల్లి తండ్రి 6 నెలలు ఆన్ డ్యూటీ అనుకుంటూ వెళ్లారు. 6 నెలల తర్వాత కదా తన వంతు అనుకుని తాపీగా ఉంది వసంత. ఆ రోజు ఉదయం ఆర్య ఆందోళనగా కాల్ చేశాడు. అమ్మా నువ్వు వెంటనే బయలుదేరాలి అంటూ. ఏమిట్రా, ఏమిటి, ఏమైంది కంగారుగా అడిగింది వసంత.
స్నేహ వాళ్ళ అమ్మ బాత్రూంలో జారిపడిందమ్మా, వాళ్ళ అన్నయ్య డాక్టర్ కదా, తనని వాళ్ళ స్టేట్ తీసుకెళ్ళిపోతున్నాడు, నీకు టికెట్ బుక్ చేస్తున్నా అన్నాడు. 80వ పడిలో ఉన్న అత్తమామల్ని వదిలి ఎలా వెళ్లాలో, పైగా తానొక్కతే వెళ్లాల్సి వచ్చేటట్టుగా ఉంది. రవీంద్ర అంచెలంచెలుగా ఎదిగి పెద్ద పోస్టులో ఉన్నాడు ఇప్పుడు. 6 నెలలు లీవు పెట్టి వెళ్ళటానికి వీల్లేదు. ఆ మాటే కొడుకుతో చెప్పింది. అంతే, అయితే నువ్వు రావన్నమాట అంటూ కొడుకు టక్కును ఫోన్ పెట్టేశాడు. ఎవరు వసు కాల్ చేసింది అడిగాడు రవీంద్ర. విషయం చెప్పింది వసంత. నేను మాట్లాడతానుండు అంటూ కొడుక్కి కాల్ చేశాడు. నాన్న టికెట్ బుక్ చేయి, అమ్మ వస్తుంది, ఒక వారం టైం ఉందా అన్నాడు ప్రేమగా. అమ్మ కుదరదని అంది నాన్న అన్నాడు ఆర్య చిన్నపిల్లాడిలా. నీకు అదంతా అనవసరం కన్నా, టికెట్ బుక్ చేయి, పోనీ నేను చేయనా అడిగాడు రవీంద్ర. లేదు నాన్న, నేనే చేస్తాను అన్నాడు సంతోషంగా ఆర్య. వీడు ఒక బిడ్డకు తండ్రైనా ఇంకా చిన్నతనం పోలేదు నవ్వుకుంటూ భార్య కేసు చూసి నవ్వాడు రవీంద్ర. ఇక తన ప్రయాణం తప్పదని అర్థమైంది వసంతకు. ఇంట్లో పెద్దవాళ్లను ఎలా వదిలి వెళ్లాలో, ఎప్పుడు ఒక వారం కూడా వదిలి ఉండని రవీంద్రను వదిలి ఎలా ఉండాలో అర్థం కాలేదు. కొడుక్కి రానని చెప్పలేదు, తల్లిగా అది తన డ్యూటీ. పైగా మొదటి మనుమడు చూడాలని ఆశ. ఇప్పుడు వసంతకి ఆపేసిన తన చదువు గుర్తుకొచ్చింది. రవీంద్రకు రైల్వే జాబ్ కాబట్టి ప్రయాణాలన్నీ హాయిగా పెద్దవాళ్లతో సహా దేశమంతా తిరిగి చూశారు. కానీ ఒంటరిగా ఫ్లైట్లో వేల మైళ్ళ దూరం ఎలా వెళ్లాలో బెంగపడసాగింది. నాకు డిగ్రీ ఉంటేనా మంచి ఇంగ్లీష్ వచ్చేది, ఈజీగా వెళ్ళిపోయేదాన్ని అంటూ భర్త దగ్గర వాపోయింది. రవీంద్ర నవ్వాడు. నీ మొహం, డిగ్రీకి దీనికి సంబంధం ఏంటి? దేశమంతా తిరిగావు, ఆ మాత్రం మేనేజ్ చేయలేవా? ఫ్లైట్లో నిన్నెవడు కిడ్నాప్ చేయలే అంటూ ఆమెను నవ్వించాడు. అసలు విషయం అతనికి తెలుసు, తనని వదిలి వెళ్ళలేక అలా మాట్లాడుతున్నదని. ఒక వారం రోజులు మల్లాది కృష్ణమూర్తి రాసిన అమెరికా వెళ్ళినప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు పుస్తకము చాలాసార్లు చదివి బట్టి పట్టింది. ముంబై వరకు వచ్చి ఫ్లైట్ ఎక్కించాడు రవీంద్ర. అటు కొడుకు మనవడి బంధం, ఇటు వైవాహిక బంధం, రెండిటి మధ్యన నలిగిన మనసుతో ఫ్లైట్ ఎక్కింది వసంత. చిన్న నోట్బుక్లో ఆర్య అడ్రస్ రాసుకుంది. 18 Park Street, Jersey City, NJ 07302 అని నోట్ చేసి పెట్టుకుంది. కొరియర్లో పొడులు, పచ్చళ్ళు, మిఠాయిలు పంపించేశారు. ఒక పెద్ద సూట్ కేసు, బ్యాగు అంతే. సామాను తీసుకుని బయటకు వచ్చేసరికి కొడుకు నవ్వుతూ ఎదురొచ్చి గట్టిగా హగ్గు చేసుకున్నాడు అమ్మని. పెళ్ళై వెళ్ళాక 4 ఏళ్ల తర్వాత ఇదే కొడుకుని చూడటం. కారులో కూర్చున్నాక ముందు నాన్నకు ఫోన్ చేయరా అంది. వీడియో ఆన్ చేసి తల్లికిచ్చాడు. రవీంద్రను చూస్తూ ఏమీ మాట్లాడలేకపోయింది. అతని పరిస్థితి కూడా అందుకు భిన్నంగా ఏమీ లేదు. ఇప్పుడే రీచ్ అయ్యాను అంది నెమ్మదిగా. ఆర్యకివ్వు అన్నాడు రవీంద్ర.
హలో నాన్న, ఇంటికెళ్ళాక మళ్ళీ ఫోన్ చేస్తాను, మీ ఆవిడ ఏ ఇబ్బంది లేకుండా వచ్చింది అన్నాడు ఆర్య నవ్వుతూ. పోరా అని నవ్వుతూ రవీంద్ర. కొద్దిగా అలవాటు అయ్యే వరకు అక్కడ ఎలా ఉండాలో ఏమిటో అన్నీ చెప్పండి నాన్న అంటూ ఫోన్ ఆఫ్ చేశాడు రవీంద్ర. ఆర్య నవ్వుతూ తల్లి భుజం చుట్టూ చెయ్యి వేసి, ఒకవేళ నేను రాలేకపోతే ఏం చేసేదానివి వసంతలక్ష్మి అల్లరిగా అడిగాడు. ఏదో ఇంటర్ వరకే చదివింది అని తక్కువగా అంచనా వేయకురోయ్ అంటూ అతని అడ్రస్ అప్పచెప్పింది. ఎవడో ఒక కాపును పట్టుకుని ముందొక ప్లీజు వెనకొక ప్లీజు తగిలించి వాడిని ప్లీజ్ చేసి క్యాబ్ మాట్లాడమని చెప్పేదాన్ని అంది నవ్వుతూ. అమ్మ ఇంటరు బాగానే ప్రిపేర్ అయ్యొచ్చావు అంటూ తల్లిని ఆట పట్టించాడు ఆర్య. ఇంటికి చేరుకోగానే తలారా స్నానం చేసి చక్కగా తయారై అప్పుడు మనవణ్ణి ఎత్తుకుంది. చేతులు చాచగానే వచ్చేశాడు. కొడుకు తల్లి కళ్లల్లోని ఆనందాన్ని ఫోటోల్లో బంధించసాగాడు. ఒక్క క్షణంలో ఇండియాలోని జీవితాన్ని మర్చిపోయి రెండు చేతులతో బొద్దుగా ముద్దుగా ఉన్న మనవణ్ణి చేతుల్లో పైకెత్తి పట్టుకుని ముద్దులాడింది. తల్లి మొహంలో ఒక అనిర్వచనీయమైన మహదానందాన్ని చూశాడు ఆర్య. బాబు ఎవరి పోలికత్తయ్యా అంటూ అడిగింది స్నేహ. ముందే చెప్పాడు రవీంద్ర. పొరపాటున ఎవరి పోలిక అంటే నా కొడుకు పోలిక అనేవు, తల్లి హర్ట్ అవుతుంది, ఇద్దరి పోలిక అని చెప్పి తప్పించుకో అని చెప్పిన మాటలు గుర్తుకొచ్చి మీ ఇద్దరి పోలికే ఇంకెవరి పోలికలు వస్తాయి అంటూ తప్పించుకుంది. ఆర్య ఉండేది 7వ ఫ్లోర్లో. బిల్డింగ్ బయటకు రాగానే లోకల్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ చుట్టూ చాలా బెంచీలున్నాయి. రైల్వే గేటు దాటగానే రోడ్డు పక్కనే ఇంకొక పెద్ద బిల్డింగ్ ఉంది. బాబుని స్ట్రోలర్లో అక్కడ తిప్పొచ్చని చెప్పింది కోడలు. ఎక్కువ దూరం వెళ్ళొద్దని, ఎవరిని తేరిపార చూడొద్దని, పలకరించొద్దని, వేరే వారి పిల్లల్ని ముద్దు చేయకూడదని అలా చాలా జాగ్రత్తలు చెప్పేది. ఎక్కువ చదువుకోని అత్తగారికి తాను చెప్పే విషయాలన్నీ అర్థమవుతున్నాయో లేదో అని పెద్ద డౌట్ స్నేహకి. వసంత వెళ్ళిన 5వ రోజు ఉదయమే లేచి బాబుకు వేడి నీళ్లు ఫ్లాస్కులో పోసి మిల్క్ పొడి డబ్బా రెడీగా పెట్టుకుంది. అప్పుడే నిద్రలేచిన కొడుకుని అత్తగారికిచ్చి మళ్ళీ వెళ్ళి పడుకుంది స్నేహ. ఇక అప్పటి నుంచి వాడికి డైపర్ మార్చటం, నీళ్లు పోయటం పనులన్నీ వసంతవే. మధ్యలో రవీంద్ర ఎడబాటు వలన కలిగిన బెంగ ఒకటి. నెమ్మదిగా వాడి డైపర్ మార్చి పాలు కలిపింది. ఇంతలో ఫైర్ అలారం మ్రోగసాగింది. చటుక్కున లేచి వాడి స్వెట్టరు, తన స్వెట్టరు, 2 డైపర్లు, పాల బాటిల్, వేడి నీళ్ల ఫ్లాస్కు, మిల్క్ పొడి డబ్బా, సన్నగా మడతపెట్టిన రగ్గు, ఒక చిన్న ఫోల్డబుల్ స్టూల్ అన్నీ ముందుగానే సర్ది పెట్టుకుంది ఒక బ్యాగులో. కొత్తగా పెట్టుకుంది బాబు ఆహారానికి సంబంధించినవి మాత్రమే. తన పాస్పోర్టు, మిగతా అవసరమైన సర్టిఫికెట్స్ చిన్న హ్యాండ్ బ్యాగులో అంతకుముందే తన మంచం పక్కనే రెడీగా పెట్టుకుంది.
బాబుని ఆర్య ఎత్తుకున్నాడు. స్నేహ వెనక తాళం వేసొచ్చింది. లిఫ్ట్స్ ఆగిపోయాయి. 7 అంతస్తులు దిగేసరికి వసంతకు చుక్కలు కనపడ్డాయి. తీరా కిందకొచ్చేసరికి బిల్డింగ్ చుట్టూ ఉన్న ఒక్క బెంచి ఖాళీగా లేదు. బిల్డింగ్ గోదాన అనుకుని నించున్నారు చాలామంది. బాగా చలిగా ఉంది. వసంతకు తట్టుకోవటం కష్టంగానే ఉంది. అసలే కాళ్ల నొప్పులు. నెమ్మదిగా బ్యాగు తెరిచి స్వెట్టర్ వేసుకుని బాబుకు వేయమని స్వెట్టర్ ఇచ్చింది. ఫోల్డబుల్ స్టూల్ వేసుకుని దాని మీద కూర్చుని బాబుని ఇలా ఇవ్వరా అంటూ మనవణ్ణి ఒళ్ళోకి తీసుకుని రగ్గు కప్పింది. నాన్నమ్మ ఒళ్ళో వెచ్చగా పడుకున్నాడు వాడు. కలిపుంచిన పాలు తాగించింది. నానమ్మ ఒళ్ళో హాయిగా పడుకున్నాడు. తల్లిగా మళ్ళీ జన్మ ఎత్తినట్టు అమ్మ తనమంతా రంగరించి వాడి తలను నెమ్మదిగా నిమరసాగింది. దాదాపు 2 గంటల తర్వాత మళ్ళీ లిఫ్టులు పనిచేసాగాయి. ఇంటికొచ్చాక తల్లి చూపిన సమయస్ఫూర్తి చూసి ఆశ్చర్యపోయారు స్నేహ, ఆర్య. ఆర్య అడిగాడు, అమ్మా చాలా బ్రిలియంట్గా హ్యాండిల్ చేసావు ఇవాళ, ఎలా తెలుసు నీకు ఇవన్నీ? ఆశ్చర్యంగా అడిగాడు. అంతా మల్లాది కృష్ణమూర్తి దయ అంటూ పకపక నవ్వింది వసంతలక్ష్మి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.